అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంట వంకులు తిరుక్కుంటా పోతుందంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు? అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా గాని చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే, ఎంఐఎం ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే. ఈ పోలీసులను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసిన, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. 10 మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, గప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము. ఇది బంగ్లాదేశ్ కాదు, హిందుస్థాన్. యాద్ రఖో. హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు చెత్త నా కొడుకులు. ఊరుకునేది లేదు. ఇది హిందూ ముస్లిం సమస్య కాదు, ఇది ఎంఐఎం సమస్య, ఎంఐఎం సమస్య. ఇట్లా మేము గమ్మునుంటామని అనుకుంటున్నారు. ఈ రోజు తాడో పేడో తేలాల. ఇది ఒక రోజు కానీ, ఒక వారం కానీ, ఒక నెల కానీ, ఒక సంవత్సరం అన్న కానీ తేల్చుకుంది నేను ఇక్కడి నుంచి కదలా. జై బోలో భారత్ మాతాకి. అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంట వంకులు తిరుక్కుంటా పోతుందంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు? అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా గాని చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే, ఎంఐఎం ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే. ఈ పోలీసులను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసిన, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. 10 మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, గప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము. ఇది బంగ్లాదేశ్ కాదు, హిందుస్థాన్. యాద్ రఖో. హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు చెత్త నా కొడుకులు. ఊరుకునేది లేదు. ఇది హిందూ ముస్లిం సమస్య కాదు, ఇది ఎంఐఎం సమస్య, ఎంఐఎం సమస్య. ఇట్లా మేము గమ్మునుంటామని అనుకుంటున్నారు. ఈ రోజు తాడో పేడో తేలాల. ఇది ఒక రోజు కానీ, ఒక వారం కానీ, ఒక నెల కానీ, ఒక సంవత్సరం అన్న కానీ తేల్చుకుంది నేను ఇక్కడి నుంచి కదలా. జై బోలో భారత్ మాతాకి.
అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంట వంకులు తిరుక్కుంటా పోతుందంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు? అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా గాని చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే, ఎంఐఎం ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే. ఈ పోలీసులను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసిన, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. 10 మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, గప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము. ఇది బంగ్లాదేశ్ కాదు, హిందుస్థాన్. యాద్ రఖో. హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు చెత్త నా కొడుకులు. ఊరుకునేది లేదు. ఇది హిందూ ముస్లిం సమస్య కాదు, ఇది ఎంఐఎం సమస్య, ఎంఐఎం సమస్య. ఇట్లా మేము గమ్మునుంటామని అనుకుంటున్నారు. ఈ రోజు తాడో పేడో తేలాల. ఇది ఒక రోజు కానీ, ఒక వారం కానీ, ఒక నెల కానీ, ఒక సంవత్సరం అన్న కానీ తేల్చుకుంది నేను ఇక్కడి నుంచి కదల. జై బోలో భారత్ మాతాకి.